నమస్కారాలు. గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు గారు, మా శాసనసభ్యులు కోమటి వెంకటకృష్ణారెడ్డి గారు నిధులతో ఏర్పాటు చేసిన అడుగుల జెండాని సందర్శించడానికి వచ్చారు. మా ఎమ్మెల్యే గారిని అభినందించారు. అభినందించినందుకు మీకు కూడా మా తెలుగుదేశం పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. సరే, వచ్చావు, రెండు తప్పులు చేసావు అక్కడ. మొదటి తప్పు, ఎందుకు వచ్చావు అక్కడికి? ఏం చేయడానికి వచ్చావు? ఏం చూడటానికి వచ్చావు? జెండాని అక్కడ ఏర్పాటు చేసిన ఫోటో గ్యాలరీని చూసావు. కనీసం నేషనల్ జెండా చూస్తే పది సంవత్సరాలు శాసనసభ్యుడిగా వ్యవహరించిన వ్యక్తివి కనీసం సెల్యూట్ అన్నా చేయాలి. సెల్యూట్ కూడా చేసిన పాపాన పోలా, సరే వదిలేద్దాం. రెండోది, నువ్వు మాట్లాడిన భాష, నువ్వు మాట్లాడిన మాటల తీరు ఏ ప్రజలు కూడా, ఎందుకంటే పది సంవత్సరాలు శాసనసభ్యులుగా పనిచేసావు. ఫస్ట్ ఐదు సంవత్సరాలు నేను ప్రతిపక్షంలో ఉన్నాను, నేనేమి చేయలేకపోయాను. ఐదు సంవత్సరాలు నాకు అధికారం వచ్చింది, నేను ఈ కావలిపట్టణాన్ని బెంగళూరు సిటీ చేస్తానని చెప్పావు. బెంగళూరు సిటీ కాదు కదా, కనీసం నెల్లూరు సిటీని కూడా చేయలేకపోయావు. రెండోది, పదే పదే ఒక మూడు సార్లు చూసాం, టైమ్స్ వచ్చి ప్రెస్ మీట్ పెట్టావు. ఎందుకు పెట్టావో, ఎందుకు పెడుతున్నావో, వాళ్ళు నీ వల్ల నాశనం అయిపోయామో, మేము రియల్ ఎస్టేట్లు వేసి ఆయన భాగాలు ఇచ్చి కోట్లు కోట్లు ఆయన దారాదత్తం చేసాం, మాకేం మిగలలేదని చెప్పి రోడ్ల మీద ఏడుస్తున్నారు ఆ లేఅవుట్లు వేసిన వాళ్ళు. వాళ్ళు మరి నీ దగ్గర నుంచి చేజారిపోతారు అనుకుంటున్నావో ఏందో, ప్రతిసారి వచ్చినప్పుడల్లా నూట ఇరవై మూడు ఎకరాలు ఎక్కడుంది చూపిండి, ఎక్కడుంది చూపిండి అంటున్నావు. తర్వాత ఇంకొక విధంగా ఇరిటేషన్ ఫీల్ అయ్యావు. మా ఇద్దరు మిత్రుల్లో విలేకరుల్ని ఏదేదో మాట్లాడావు. మా టీవీ పైన అయితే పైకి ఎత్తి ఆరు సార్లు చూపించావు. నీ ఫ్రస్ట్రేషన్ అక్కడే అర్థమైపోతుంది. అందుకనే ఏం చేశాడు మనోహరు, ఏం చేశాడు మధు, జరుగుతున్న మీ అక్రమాలు, మీరు మీరు ఆక్రమించిన లేఅవుట్లు, మీ తీరు ఇదే అని చెప్పి పదే పదే వాళ్ళు ప్రజలకు చెప్పారు. దానికి నువ్వు వాళ్ళ మీద ఇరిటేట్ అయిపోతావా? ఇదిగో మనోహర్, ఇదిగో మనోహర్ సెల్ ఇది, ఇప్పుడే ఈ సెల్ ద్వారా నీకు పెట్టించాం.
నూట ఇరవై మూడు ఎకరాల డీటెయిల్స్ మొత్తం దీంట్లో ఉన్నాయి. సర్వే నెంబర్లతో సహా ఎంతెంత విస్తీర్ణం మొత్తం ఉంది. దీంట్లో ఏ ఒక్కటి తప్పున్నా ఏ శిక్ష ఇస్తా శిక్ష వేయించుకోవడానికి మా పార్టీ విలేకరులు సిద్ధంగా ఉన్నారు. దీని తప్పు అయితే నువ్వేం చేస్తావు చెప్పు ఒకసారి. పదే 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 చెప్తున్నావు నూట ఇరవై మూడు ఎకరాలని. నూట ఇరవై మూడు ఎకరాల డీటెయిల్స్ ఇచ్చాం. ఇంకా ఇంకోటి చెప్తున్నాం, ఇంకా అధికారులు మీ ఉప్పు తిని ఉండారు, మీ మత్తులో ఉండారు, ఇంకా వాళ్ళు వెళ్ళాల, వాళ్ళు పంపిస్తే కానీ మొత్తం డీటెయిల్స్ అంతా రావు. మరి ఈరోజు అధికారులు గత రెండు నెలల నుంచి ప్రతి లేఅవుట్లో మిషనరీ పెట్టి ఆక్రమణలంతా తవ్వుతున్నారు. మరి అది కరెక్ట్గా భూమి అయితే, రైతు భూమి అయి మీరు లేఅవుట్ వేసి ఉంటే మీరు ఎందుకు అడ్డం జరగట్లేదు? ఒక్క రియల్ ఎస్టేట్ దారుడైన వచ్చి ఒక్క మిషన్ ఆపాడా? మా సొంత స్థలం దీంట్లో మీరు ఆక్రమించకూడదు, మీరు మిషన్ పెట్టి లోడకూడదని ఏమైనా జరిగిందా? రెండోది, కావల్లో చాలా ఎన్ని కాలువలు మాత్రమే, చాలా గుంటలు, చాలా అసైన్ ల్యాండ్లు ఉన్నాయి. మచ్చుతునక్కి ఇదిగో ఆరు వందల ఆరు వందల యాభై ఆరు సర్వే నెంబర్లో గరుడా లేఅవుట్లో నాలుగు వందల నలభై నాలుగు సెంట్లు అసైన్మెంట్ ల్యాండ్ ఉంది గుంటపూరంబో. ఇది గవర్నమెంట్కి మా ఎమ్మెల్యే గారు పిటిషన్ పెట్టారు, దాని మీద కలెక్టర్ గారు ఎంక్వైరీ చేశారు. రేపో మాపో రిజ్యూమ్ చేసుకుని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోబోతా ఉంది. ఇది ఈ ల్యాండ్, ఈ గరుడా లేఅవుట్ ల్యాండ్ని కొలకలపూడి రవీంద్ర రెడ్డి కందుకూరు వైశాసి కుదగబెడితే నువ్వు మధ్యవర్తం చేసి నీ కమిషన్ నువ్వు తీసుకొని నీ బృందానికి ఇప్పించి ఇప్పించిన లేఅవుట్ ఇది. ఎందుకు నీకు ఉలికిపాటు? దానికి ఏదేదో మాట్లాడేస్తావు. ఒక చిన్న విషయం చెప్తాను, మేమే విమర్శలు కాదు, మిమ్మల్ని వ్యక్తిగతంగా విమర్శించాల్సిన అవసరం మాకు లేదు. నీ హయాంలో చేయరాని ఘోరాలు చేసావు కావల్లో. ఈరోజు మా శాసనసభ్యుడు డెబ్బై రోజులైంది. పరిపాలన దృష్టిగా ఆయన సంపాదించిన దాంట్లో ఎంతో కొంత ఖర్చు పెట్టి కావలి అభివృద్ధికి తోడ్పాటు అందిస్తున్నాడు ఆయన. ఒక విషయం చెప్తున్నాం, రెండు వేల పద్దెనిమిదిలో మా ఎమ్మెల్సీ లేదా రవిచంద్ర గారు కావలి నియోజకవర్గానికి మూడు రోడ్లు యాభై నాలుగు కోట్లు ఎన్డీపీ లోన్ కింద యాభై నాలుగు కోట్లు శాంక్షన్ చేయించాడు రెండు వేల పద్దెనిమిదిలో. అది టెండర్ జరిగింది. టెండర్ జరిగిన కాంట్రాక్టర్ ఎవరు? మీ పంకజరెడ్డి. టెండర్ అయితే ఆ వర్క్ స్టార్ట్ చేయమంటే దాంట్లో seventy percent N D P loan, thirty percent state government matching fund. అంటే యాభై ఐదు కోట్లలో పదిహేను కోట్ల రూపాయలు కానీ స్టేట్ గవర్నమెంట్ అలాట్ చేస్తే ఈరోజు మూడు మూడు రోడ్లు పూర్తయి ఉండేవి. తుమ్మలపేట రోడ్డుతో సహా పూర్తయి ఉండేవి. తుమ్మలపేట రోడ్డు ఎప్పుడు స్టార్ట్ అయింది? తుమ్మలపేట రోడ్డు టెండర్ జరిగింది ఎప్పుడు? రెండు వేల పద్దెనిమిదిలో జరిగింది. ఎందుకు పూర్తి చేయలేకపోయావు? ఐదు కోట్లు గవర్నమెంట్ చెప్పించలేవా మ్యాచింగ్ గ్రాంట్? నువ్వేం చెప్పావు? మా కావ్య కృష్ణారెడ్డి గారు క్రషర్ అక్రమంగా అక్రమాలు చేశాడు కాబట్టి దాన్ని మేము క్లోజ్ చేసాం, అందుకని కంకర లేక వేయలేకపోయామని. క్లోజ్ చేయించింది ఎప్పుడు? వర్క్ స్టార్ట్ అయింది ఎప్పుడు? క్లోజ్ చేయించింది రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో ఆయన ఎమ్మెల్యే టికెట్ రాగానే నువ్వు భయపడి క్లోజ్ చేయించావు. అది నూట నలభై కోట్లు నూట నలభై నాలుగు కోట్లు ఫైన్ వేయించారు. దాన్ని మళ్ళీ ఆయనే చేయించుకున్నాడు. మీ గవర్నమెంట్లోనే కోర్టు కొట్టేసింది. చేయలేక నీ చేతగాక ఒక పదిహేను కోట్ల రూపాయలు తెచ్చి డెవలప్ చేయనని మీరు ఎందుకు నీతులు చెప్తారు? సారంగ నీతులు ఎందుకు సారంగ నీతులు చెప్తారు? పైలాన్ని పగలగొట్టారు, పగలగొట్టిన ప్రభుత్వాలు ఉండారు అని మీ సాక్షి రిపోర్ట్ కేసు గారి ఆధ్వర్యంలో జరిగింది. మా వాళ్ళు పోయి ఆప్తాన్ని పోతే మారనాయులు దాడి చేయపోయారు. ఇవన్నీ తీస్తున్నాం, కేసు పెడుతున్నాం, మొత్తం జైలుకు పోతారు. పైలాన్ని ఏడకట్టాలో కడతాం, మంచి స్థానంలో పైలాన్ని కూడా డిసైడ్ చేశాం. రేపు రెండో తారీఖున శంకుస్థాపన కూడా చేయబోతున్నాం పైలాన్ని. మేము మా ప్రభుత్వం మా శాసనసభ్యుడు అన్ని కట్టేవే, మీలాగా కూల్చే పని కాదు. రెండోది ఇంకోటి చెప్పావు, చాలా పెద్ద పెద్దల పేర్లన్నీ చెప్పావు. స్వతంత్ర పోరాటంలో పనిచేసే వాళ్ళు కావలోళ్ళు కానివ్వండి, ఇద్దరు ఇద్దరు ఎమ్మెల్సీలు కానివ్వండి, అన్ని ఇక్కడ స్థలం లేదు. ఆ స్థలంలో కొంతమంది వ్యక్తులు దేశం కోసం పోరాడిన వాళ్ళు కావాలి శాసనసభ్యులుగా పనిచేసిన వాళ్ళు ఫోటోలు పెట్టడం జరిగింది. ఇప్పుడు మీ ఇంటి ముందు మీ ఇంటి ముందు దాదాపు ఒక అరెకరా రెవెన్యూ స్థలం ఆక్రమించుకొని పహరీ గోడ కట్టుండవు. దాన్ని నువ్వు దాన్ని దానం చేయి. వంద ఎకరాలు అంబేద్కర్ గారి విగ్రహం, వంద వంద అడుగుల అంబేద్కర్ గారి విగ్రహం పెడదాం. దాని చుట్టూ నువ్వు కోరుకున్న ఫోటోలన్నీ పెడదాం, మీ తల్లిదండ్రుల ఫోటోలు పెడదాం. నువ్వు ఏ ముఖం పెట్టుకొని కావలికి వచ్చి మాట్లాడుతున్నావు? నువ్వు ఐదు సంవత్సరాల టైంలో ఏం చేసావు? నువ్వు కావల్లో ఏం చేస్తే మాట్లాడతావు? నువ్వు ఎందుకు మాట్లాడతావు పదే పదే? ఎంత అసైన్ ల్యాండ్ అన్యాక్రాంతం అయిపోయింది, సంపద ఎంత దోసుకెళ్ళావు? కనీసం దోసుకెళ్ళిన సంపదలో ఒక్క రూపాయి ఖర్చు పెట్టావా? ఏ కాంట్రాక్టర్ అయితే నిన్ను నమ్మి వర్క్ చేయలేదో అదే కాంట్రాక్టర్ ఇవాళ మా శాసనసభ్యుడి మీద నమ్మకంతో మా శాసనసభ్యుడి దగ్గరికి వచ్చి నేను చేస్తానన్నాను స్వచ్ఛందంగా ముందుకు వచ్చాడు. మూడు నెలల్లో ఈ వర్క్ పూర్తి చేస్తాం, నిన్నే పిలుస్తాం, డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ నీ చేత కేక్ కట్ చేస్తాం, అదే రోడ్డు మీద నువ్వు రాగలిగితే. పనిచేసే శాసనసభ్యుడు మేము, మా శాసనసభ్యుడు కావాలని దోసుకొని పోయింది నువ్వు. మాట్లాడకూడదు, మాట్లాడే అర్హత నీకు లేదు. రెండోది ఏదో చెప్పావు, మేము మా ఎమ్మెల్యే గారు కూడా ఎక్కడెక్కడో రియల్ ఎస్టేట్ చేశాడని. ఎక్కడ చేసినా ప్రభుత్వ నియమాలకు అనుగుణంగానే పనిచేశాడు తప్పితే ఎక్కడా మీలాగా దోచుకోలేదు. నువ్వేదే శివకుమార్ రెడ్డి, జగదీష్ రెడ్డి ఏసీఎన్ శివకుమార్ దగ్గర కొన్న డెబ్బై ఎకరాలు, అది డెబ్బై మూడు ఎకరాలు. ఆ డెబ్బై మూడు ఎకరాలు యాభై నాలుగు లక్షలకి వాళ్ళు కొనుక్కుంటే నువ్వు కోటి చిల్లరకి అమ్మించింది నువ్వే కదా, మధ్యవర్తిగా ఉండి దాని మీద కమిషన్ తీసుకుంది నువ్వే కదా. అయినా ఇప్పుడు దాన్ని ఏం లేఅవుట్ వేయలేదే, లేఅవుట్ వేస్తాడో ఇంకేదైనా కడతాడో చూద్దు కదా ఆ రోజు.
చిన్న తప్పులు చేయాల్సిన అవసరం మా శాసనసభ్యుడికి లేదు. ఇక్కడ ఒక్క రూపాయి సంపాదించుకోవాల్సిన అవసరం మా ఎమ్మెల్యేకి లేదు. భగవంతుడి దయ వల్ల కష్టపడి సంపాదించుకున్నాడు ఆయన. ఆయన సొమ్మే ఖర్చు పెడతాడు తప్పితే ఎక్కడ కూడా అవినీతికి పాల్పడే వ్యక్తి కాదు నీలాగా. రెండోది, మాట్లాడే విలేకరుల గురించి, నువ్వు ఎలక్షన్ ముందు నీ విలేకరులు ఎమ్మెల్యే మీద పెట్టించిన పోస్టులకి మా ఎమ్మెల్యే గారు చిన్న మాట కూడా అనలా ఈ రోజుకి. కానీ వాళ్ళే ఊరు వెళ్ళిపెట్టి వెళ్ళిపోయి ఉండారు. చిలకపాటి సోదరులు అది ఇది అని చెప్పి మాట్లాడావు. మీ స్థాయికి అది కరెక్ట్ కాదు, మీరు మాట్లాడకూడదు. వాళ్ళు జోలికి పోయావు, పుంకాలు పుంకాలుగా నీ మీద ఇంకా వాళ్ళు రెచ్చిపోతారు చూడండి. పద్ధతి మార్చుకోండి, సహకరించండి అన్ని విధాల. శాసనసభ్యుడు చేసే మంచి కార్యక్రమాలకు తోడ్పాటు అందివ్వండి. మీ హయాంలో ఆగిపోయిన రాజుపాలెం ఇసుకపల్లి ఇసుకపల్లి రోడ్డు, దగదర్తి రోడ్డు, తుమ్మలపెంట కావలి నుంచి తుమ్మలపెంట రోడ్లు, మూడు రోడ్లు అతి త్వరలో ప్రారంభించి వాటిని పూర్తి చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇంకా హార్బర్ కానీ రామాయపట్నం పోర్టు కానీ ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నాం. ఇవన్నీ మేము తెచ్చామని ఆడ తెచ్చారు? మా టైంలో తెచ్చి మేము మేము అక్వైర్ చేసిన భూమి, మా ముఖ్యమంత్రి ఆనాడు చంద్రబాబు నాయుడు శంకుస్థాపన చేసిన దామవరం ఎయిర్పోర్టు తరలిపోయి కందుకూరు ఎమ్మెల్యే తీసుకోపోతుంటే నోరు ఎల్లగెక్కి చూసావు నువ్వు. ఈరోజు మా వాళ్ళు మళ్ళీ తిరిగి అదే ప్లేస్లో ఇంకొక ఆరు వందల ఎకరాలకు మన రైతులతో సమావేశం పెట్టి ఆరు వందల ఎకరాల రైతులు ముందుకు ఇవ్వడానికి వస్తే ఆరు వందల ఎకరాలు కూడా అక్వైర్ చేసి అతి త్వరలో రామ దామవరం విమానాశ్రయం కూడా ప్రారంభం కాబోతా ఉంది. కృష్ణారెడ్డి టైంలో దివ్యమానంగా కావలి నియోజకవర్గం వెలగబోతుంది, చూస్తూ ఉంటావు. ఇంకా నీకు ఈ కావలి నియోజకవర్గంలో వార్డు కౌన్సిలర్ కూడా గెలిచే ప్రసక్తి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.